Welcome to TJ9 news. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో గీత కులాలకు, గీత కార్మికులకు బ్రాందీ షాపుల్లో 10% మద్యం షాపులను ఇస్తామని ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని శెట్టి బలిజ జనజాగృతి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు రాయుడు నాగేశ్వరరావు, కర్రి గోపాలకృష్ణలు డిమాండ్ చేశారు. కాకినాడ రామారావుపేటలో గల శెట్టి బలిజ సంఘం హాస్టల్లో శెట్టి బలిజ జనజాగృతి సేవా సంఘం ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు రాయుడు నాగేశ్వరరావు కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం రాయుడు నాగేశ్వరరావు, కర్రి గోపాలకృష్ణలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్నికల్లో గీత కులాలకు, గీత కార్మికులకు బ్రాందీ షాపుల్లో ఇస్తానన్న 10% మద్యం షాపులను తక్షణమే కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ కాళ్ళ సత్యబాబు, రాయుడు దుర్గా, కొండా వినాయక్, చింతాకుల శ్రీనివాస్, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
రెండో మూడో తేదీ. శెట్టిబలిజల ఐక్యత, శెట్టిబలిజల ఐక్యత, శెట్టిబలిజ జనజాగృతి సేవా సంఘం, శెట్టిబలిజ జనజాగృతి సేవా సంఘం, శెట్టిబలిజ జనజాగృతి సేవా సంఘం. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో తక్షణమే 10% మద్యం షాపులను గీత కులాలకు, గీత కార్మికులకు కేటాయించాలి, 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 కేటాయించాలి. మద్యం షాపులను రాష్ట్ర ప్రభుత్వం 10% వెంటనే కేటాయించాలి. ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిన 10% షాపుల మద్యం షాపులను వెంటనే కేటాయించాలి. వాస్తవానికి గీత కులాలు, గీత కార్మికులు మద్యం వ్యాపారంతో ఎన్నో ఏళ్లుగా సంబంధం ఉంది. భౌతికంగా, సామాజికంగా కళ్ళు గీసుకొని అమ్ముకునే మాకు పూర్వం సారా వ్యాపారాల్లోనూ మేమున్నాం. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు కళ్ళు వ్యాపారాలు చిత్రమైపోయాయి, సారా వ్యాపారం లేదు, ఉపాధి లేదు గ్రామాల్లో. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించుకుని ఎన్నికల్లో గీత కులాలకి, గీత కార్మికులకి మద్యం షాపుల్లో 10% షాపులను, మద్యం షాపులను కేటాయిస్తామని వాగ్దానం చేసింది. మరి మద్యం షాపులు ఇచ్చి ఇన్ని రోజులైనప్పటికీ ఇంకా పాలసీని ఇంకా రిలీజ్ చేయలేదు. కాబట్టి కొల్లు రవీంద్ర గారు చెప్పినట్టు, సీఎం గారు చెప్పినట్టు మాకు గీత కార్మికులకి, గీత కులాలకి పాలసీని డిక్లేర్ చేసి మాకు ఈ మద్య షాపుల్లో 10% రిజర్వేషన్ని అమలు చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మీ పేరు సార్?
రాయుడు నాగేశ్వరరావు, శెట్టిబలిజ జనజాగృతి సేవా సంఘం అధ్యక్షుడిని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంఘ కమ్యూనిటీ హాల్లో శెట్టిబలిజ జనజాగృతి సంఘం కమిటీ సమావేశమై ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యమైన కారణం, మా గీత కార్మికులు, గీత కులాలకు ఎప్పటి నుంచో సాంప్రదాయంగా ఉన్న ఆ వృత్తి రాను రాను అది కనుమరుగయ్యే పరిస్థితి వచ్చాము. దానివలన మాకు దానికి సంబంధించిన ఈ వైన్ షాపుల్లో రాష్ట్ర ప్రభుత్వం 10% రిజర్వేషన్ కల్పిస్తానని ఎన్నికల్లో మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని అమలు చేయడానికి అది తాత్సారం జరుగుతుంది. దాన్ని వెంటనే అమల్లో పెట్టాలని, దాన్ని అమలు చేయాలని శెట్టిబలిజ జనజాగృతి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ప్రతి కులానికి ఒక వృత్తి ఉంటుంది. అలాగే గీత కార్మికులకు కూడా, గీత సంఘాలు, గీత కులాలకు ఒక వృత్తి ఉంది. అది ప్రోత్సాహకరంగా లేని ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, 10% కేటాయిస్తున్న నిర్ణయం మా అందరికీ ఆనందం.